జై శ్రీమన్నారాయణ.
మా నాన్నగారు నిన్ను దగ్గర పెట్టుకోవటం అనేటటువంటి చేసినటువంటి పనిని నేను నిందిస్తూ ఉన్నాను అంటూ శ్రీరామచంద్రుడు జాబాలి చేసినటువంటి ఆ అవైదికమైనటువంటి వాదనను అంతటిని కూడా త్రోసిపుచ్చుతూ ఉన్నాడు తన ఉగ్రమైనటువంటి వైదికమైనటువంటి తేజస్సుతో.
శ్రీరామచంద్రుడు జాబాలితో అంటూ ఉన్నాడు, జాబాలి, లోకములో నాస్తికులందరూ కూడా, వేదముని విశ్వసించనటువంటి వారందరూ కూడా నిరాకరింపదగినటువంటి వారే. నాస్తికులకి నా నాస్తికే నా అభిముఖో బుధస్యాత్, నాస్తికులకి ఎదురుగా కూడా వెళ్ళకూడదయ్యా. హో జాబాలి, ధర్మము మీద ఆసక్తి, మంచివారితో స్నేహము, దానము చేయుట, అన్ని ప్రాణుల మీద ప్రేమ కలిగి ఏ ప్రాణిని కూడా పీడించకూడదు అనేటటువంటి ఈ గుణాలు ఉన్నవారే ఈ లోకములో ఈ భూమి మీద పూజనీయులు అంటూ శ్రీరామచంద్రుడు జాబాలితో వచనం సరోషం కోపంగా మాట్లాడుతూ ఉన్నాడు రామచంద్రుడు. అప్పుడు జాబాలి అంటూ ఉన్నాడు, రామా, నా నాస్తికానాం వచనం బ్రవీమి అహం, నా నాస్తికోహం, నేనేమి నాస్తికుణ్ణి కాదు రామా, నేను కావాలని నాస్తికవాదము చేయటం లేదు రామా, నీలాగే నేను కూడా ఎవరైనా నాస్తిక తర్కము చేస్తే నేను కూడా అట్లాగే ఖండించాను, నువ్వు ఇప్పుడు ఖండిస్తూ ఉన్నట్టుగానే. కానీ రామా, మహారాజ్యములో రాజు లేకపోవటము అనేటటువంటి ధర్మ సంకటం ఏర్పడింది కనుక నేను ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాను రామా. నిన్ను పట్టాభిషేకానికి సుముఖుణ్ణి చేయటం కోసమే నేను ఈ రకంగా మాట్లాడుతున్నాను రామా. రామా, నేను నాస్తికవాదం ఎందుకు చేశానంటే, నేను ఎంత యుక్తియుక్తముగా మాట్లాడినా, నేను ఎన్ని ఆశలు చూపించినా, జాబాలి ఎన్ని ఆశలు చూపించినా, ఎంత యుక్తిగా మాట్లాడినా శ్రీరామచంద్రుడు వేద మార్గము నుండి చెలించలేదు అనేటటువంటి సత్యాన్ని లోకాలన్నింటికీ ప్రకటించటం కోసము నేను ఈ రకంగా మాట్లాడాను రామా. భరతునికి ఊరట కలిగించటం కోసమని, నిన్ను ప్రసన్నుణ్ణి చేసుకోవటం కోసమనేటటువంటి ప్రయత్నములోనే నేను ఈ వాదన అంతా చేశాను రామా అంటూ జాబాలి శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉంటే ఆ ప్రక్కనే వశిష్ఠుల వారు, బ్రహ్మర్షుల వారు ఉన్నారు. వారంటూ ఉన్నారు, వారికి అర్థమైపోయింది రాముడికి కోపం, క్రుద్ధం ఆజ్ఞాయ రామంతు, రాముడికి కోపం వచ్చిందని తెలిసి వశిష్ఠుల వారు కూడా కాస్త ముందుకు వచ్చి రామచంద్రుడితో అంటూ ఉన్నాడు, రామా, జాబాలి నాస్తికుడు కాదయ్యా, ఆయనకి కూడా పరలోక ప్రాప్తి, పరలోకముల గురించి ఈ విషయాలన్నీ బాగా తెలుసును. ఆయనకు కూడా, ఆయనకి పరమ విశ్వాసమయ్యా మన వేదశాస్త్రము మీద. హో రామా, హో లోకేశ్వర, నివర్తయితు కామస్తు, నిన్ను వనవాసం నుండి మరలించాలనేటటువంటి ఒక ప్రయత్నములోనే జాబాలి ఈ రకంగా మాట్లాడాడు. అయితే రామా, ఇప్పుడు మీకు ఒకసారి మీ పూర్వ వృత్తాంతాన్నంతటిని కూడా నేను మీకు చెబుతాను, వినండి ఒకసారి. అయితే ఆ క్రమంలోనే సృష్టి ప్రారంభము నుంచి ఏం జరిగిందో కూడా నేను చెప్తాను రామా, ఒకసారి వినండి అంటూ వశిష్ఠుల వారు ఇక్ష్వాకు వంశపు పూర్వపు చక్రవర్తులను గురించి చెప్పే క్రమములో సృష్టి క్రమాన్ని కూడా చెబుతూ ఉన్నారు రామచంద్రుడికి. అంటూ ఉన్నాడు, రామా, ఒకనాటు ఒకనాడు సృష్టి ప్రారంభములో అంతా జలమయంగా ఉన్నప్పుడు భూమి నిర్మింపబడింది. పరబ్రహ్మ నుంచి, పరమాత్మ నుంచి, శ్రీమన్నారాయణుడి నుంచి సమభవత్ బ్రహ్మ బ్రహ్మ స్వయంభూ దైవతై సహా బ్రహ్మ దేవతలందరూ వచ్చారు. అప్పుడు శ్రీ మహావిష్ణువే సాక్షాత్తుగా స వరాహ తతో భూత్వా ప్రోజ్జహార వసుంధరాం, వరాహస్వామిగా వచ్చి ఈ భూమినంతటిని కూడా ఉద్ధరించాడు రామా అంటూ వశిష్ఠుల వారు సృష్టి క్రమాన్ని చెబుతూ ఉన్నారు. రామచంద్రుడు శ్రద్ధగా వింటూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.